హలో అండి, welcome to Sri Bhadrakali creations. అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి అండి. ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో బొజ్జ వినాయకుడిని పెట్టామండి. ఎలా చేసాము, మా ఇంట్లో పందిరి ఎలా వేసాము అనేది వీడియో చేస్తున్నానండి, చూసేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు వచ్చేసి పందిరి వేయడం కోసం అని నేను చేస్తున్నానండి. అవి వచ్చేసి మీషోలో ఆర్డర్ చేసిన గిఫ్ట్ బాక్సెస్తో అలా చేస్తున్నానండి పందిరి కోసం అనేసి. దాంట్లో పేపర్ పెట్టేశాను ఆ గిఫ్ట్ బాక్సెస్లో ఇందాక చూపించినట్టుగా. ఇది వచ్చేసి బాటిల్స్లో రైస్ నింపేసానండి. పందిరి వేయడానికి కొంచెం కట్టెలు స్ట్రాంగ్గా నిల్చోవాలి కదా. చూడండి, మా పైన మళ్ళీ గ్రీన్ కలర్ క్లాత్తో కట్టెల మీద ఆ పందిరి మీద గ్రీన్ కలర్ క్లాత్తో పెట్టేశానండి. సైడ్కి బాటిల్స్ ఇదంతా కనిపించకుండా ఉండడం కోసం రెడ్ కలర్ క్లాత్తో అలా పిల్లోస్ లాగా రౌండ్గా చుట్టేస్తున్నానండి. మీ ఇంట్లో మీ వినాయకుని కోసం మీరు ఎలా పందిరి వేసుకుంటారు, ఎలా చేస్తారు అన్నది కూడా కామెంట్ చేయండి. చూడండి, గ్రీన్ కలర్ క్లాత్తో పచ్చని పందిరిలాగా మంచిగా ఉండాలి కాబట్టి వినాయకుడికి అలా గ్రీన్ కలర్ మామిడి ఆకులతోని మొత్తం పైన గ్రీన్ కలర్ లీవ్స్ వేస్తున్నానండి. చూసారా అండి, stitching చేసి చేసి క్లాత్స్ అనే వస్తుంది. గ్రీన్ కలర్ ఆకులతోని మొత్తం వేసేసానండి. అలా బంతి పూల మాలలతోని ముందు డెకరేషన్ చేశానండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా షాప్లో చేసే వీడియోస్ అవన్నీ పెడతాను కదండి, మంచి మంచి వీడియోస్ పెడతాను. మీరు లేటెస్ట్గా ఇప్పుడు ఏం నడుస్తుంది, ట్రెండింగ్లో ఏముందనేసి చూడొచ్చండి. మా వీడియోస్ ఫాలో అయితే మాత్రం న్యూ ట్రెండింగ్స్ చూడొచ్చండి. చూడండి, మా బుజ్జి వినాయకుడికి పందిరి అయితే రెడీ అయిపోయిందండి. ఎలా అలా పాటలు పాడి పందిరి అయితే రెడీ చేశాను. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చూడండి మా పందిరి ఎలా ఉంది. గ్రీన్ కలర్ వెల్వెట్ క్లాత్ వేసేసి కింద టేబుల్ పెట్టేశానండి. టేబుల్ మీద గ్రీన్ కలర్ వెల్వెట్ క్లాత్ పెట్టేశాను. ఇప్పుడు పందిరి వేయడం అయితే ప్రజెంట్ కంప్లీట్ అయిపోయింది అండి. అక్కడ పీట వేసాము వినాయకుడిని కూర్చోబెట్టడం కోసం. ఎలా ఉందో చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి మా అత్తయ్య అక్కడ పీట మీద మా వినాయకుడిని కూర్చోబెట్టడం కోసం ముగ్గు వేసిందండి. నెక్స్ట్ ఈ పూలమాల అల్లి నేను పక్కన పెట్టేశాను వినాయకుడి కోసం. చూడండి, అక్కడ వినాయకుడిని, మట్టి వినాయకుడిని మేము ప్రిపేర్ చేస్తామండి. ఎప్పుడైనా కూడా మట్టి వినాయకుడికే పెట్టేస్తాము. మా అత్తయ్య పెట్టేసింది మట్టి వినాయకుడిని. నెక్స్ట్ వచ్చేసి మన బొజ్జ వినాయకునికి మంచి వైట్ పంచ పెట్టాలి కదండి. వైట్ పంచతో డెకరేషన్ చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారు? ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క పూజా విధానం, అందరూ సేమ్ ఉండదండి. మా సేమే వినాయకుడు చేసే పూజా విధానం, కానీ మేము ఎలా చేసామో కూడా చూసేయండి. అలా పంచతో పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి మా అత్తయ్య పూలతో బొజ్జ వినాయకుడిని అలంకరిస్తుందండి. మా పందిరి ఎలా ఉంది, మా బొజ్జ వినాయకుడు ఎలా ఉన్నాడో చిన్న కామెంట్ చేయండి.
చూడండి, పూలతో డెకరేషన్ అయిపోయింది. మళ్ళీ ఎలా మనం వినాయకుడికి కావాల్సిన ఆకులు అవన్నీ ఏమేమి పెట్టాలో అవన్నీ పెట్టేసామండి. నెక్స్ట్ వచ్చేసి పూజా కార్యక్రమం అయితే కంప్లీట్. దీపం పెట్టేసాము. దేవుడికి కావాల్సినవి అన్నీ పెట్టేసామండి. ఎలా ఉందో చూసేయండి. మా బొజ్జ వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు, సేమ్యా, ఫ్రూట్స్ అన్నీ పెట్టేసామండి. వినాయకుడికి ఏమేం పెట్టాలో అన్నీ పెట్టేసాము. మీరు కూడా ఇలానే పెట్టేస్తారా అండి? చూడండి ఎంత బాగుందో మా వినాయకుడు. మట్టి వినాయకుడు కదండి, అందుకే క్లారిటీగా కనిపించట్లేదు. కలర్ వినాయకుడు అయితే బాగా కనిపిస్తుంది, వీడియో కోసంలో మాత్రం కనిపిస్తుంది. కానీ కలర్ వినాయకుడు పెట్టకూడదు అనేసి పెట్టలేదండి. మీరు కూడా ఎలా పెట్టారో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ మా పిల్లలు ఎప్పుడు ప్రసాదాలు పెడతారా అనేసి అక్కడ ఆల్రెడీ మా పండు ఏడుస్తున్నాడు చూడండి ప్రసాదాల కోసం. అంటే మొక్కుకోండి తర్వాత పెడదామనేసరికి చక్కున దేవుడి దగ్గరికి పూజ దగ్గరికి వచ్చేసారండి. మా అత్తయ్య పూజా కార్యక్రమం చేస్తుంటే అక్కడ నిల్చున్నారు. ప్రసాదాలు పెడతామనేసరికి వచ్చేసారండి. మా బాబు అయితే ప్రసాదం కోసమనే వచ్చి మొక్కుతున్నాడండి. అక్కడ నిల్చున్నాడు. ఫోటో స్టిల్స్ ఇవ్వాలి, అన్నీ చేస్తేనే నీకు ప్రసాదం పెడతామనేసరికి ఒక 2-3 స్టిల్స్ ఇచ్చేసారండి. మా పాప అయితే చాలా భక్తితో అయినా చేస్తుందండి. బాబు కంటే ఇంకా తెలియదు కదా, చిన్నోడు కదా. అత్తయ్య హారతిస్తుంటే పాప గంట కొడుతుంది చూడండి. మా పాపకు కూడా భక్తి చాలా ఉంటుందండి. చిన్నపిల్లలకి చెప్పాలండి, ఈ వినాయకుడు ఎప్పుడు కొంచెం భక్తి అలా తెలుస్తుందండి. వినాయకుడితోనే పిల్లలకు కూడా కొంచెం దేవుడి మీద శ్రద్ధ వస్తుంది. మా పందిరి ఎలా వేసానండి, బాగుందా? ఏదో మాకు వచ్చినట్టుగా వేసేసామండి. మా వినాయకుడు వచ్చే అలా పందిరిలో కూర్చుంటే మాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఆ వినాయకుడిని చూస్తుంటే లక్ష్మీదేవిని కానీ వినాయకుడిని కానీ ఏ టైంలో అలా చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుందని.
ఉన్నది కవర్లు ఉండే. పొద్దున నేను రెండు తినలేదా?
మొత్తం మీద పూజా కార్యక్రమం కంప్లీట్ అయిపోయిందండి. ఎలా ఉందో చెప్పండి. ఈవినింగ్ అయిపోయిందండి పూజా కార్యక్రమం అంతా పూర్తి అయిపోయేసరికి. చూడండి, వినాయకుని అడుగులు వేస్తారు కదా, మీరు ఎలానే వేస్తారా అండి? జాజు సున్నంతో మేమైతే ఇలా వేస్తామండి. మామూలుగా అయితే వైట్ ఫస్ట్ రాసి తర్వాత లోపల జాజు పెడితే చాలా బాగుంటుందండి. కానీ మాది వైట్ ఫ్లోర్ కాబట్టి నేను ఫస్ట్ అది రెడ్ కలర్ రాసిన తర్వాత వైట్ పెడుతున్నానండి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మళ్ళీ షాప్లో కూడా మన బొజ్జ వినాయకుడిని పెట్టేసుకోవాలి కదండి. ఇక్కడికి వచ్చేసామండి. మా బొజ్జ వినాయకుడిని ఇక్కడ పెట్టేస్తున్నాను. ఈవినింగ్ టైంలో ఇక్కడ చేసేస్తున్నానండి.
మేడం.
బొజ్జ వినాయకునికి బొట్టు కార్యక్రమం పెట్టేశాను. మళ్ళీ పట్టు వస్త్రంతో ఇక్కడ కూడా మా బొజ్జ వినాయకునికి పట్టు వస్త్రము పెట్టేశాను.
కదా కొన్ని కట్ చేసుకోండి అని.
షాప్లో వినాయకుడు అండి, పూలతోని డెకరేషన్ చేసేసాను.
ఖాళీ కూర్చునే కంటే మనం పని చేసుకుంటే ఏదో చేసుకుంటాం మనం కదా.
ఇక్కడ పూలమాల కట్టేశానండి.
వాళ్ళ గురించి.
ఏమేమి కావాలో అవన్నీ పెట్టేశాను ఇక్కడ కూడా. మీరు కూడా ఇలానే చేసుకుంటారండి. హారతి పూజా కార్యక్రమం, షాప్లో పూజా కార్యక్రమం కూడా పూర్తి చేసుకున్నానండి. మా ఇంట్లో కానీ షాప్లో కానీ ఎలా ఉంది మా వినాయకుళ్ళు చిన్న కామెంట్ చేయండి. మాకైతే చాలా బాగా మనశ్శాంతిగా అనిపిస్తుందండి ఇలా దేవుళ్ళకి చేసుకున్న రోజు. చూడండి మా బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నాడో చెప్పండి.
మట్టి వినాయకుడు అండి, బాగా కనిపిస్తున్నాడు. మొత్తం మీద పూజా కార్యక్రమం ఇంట్లో షాప్లో అంతా పూర్తయిపోయిన తర్వాత మనశ్శాంతిగా దేవుడికి మొక్కుకుంటూ ఫొటోస్ దిగేసామండి. మా అత్తయ్య, మా పాప, మా బాబు వీళ్ళందరూ మొక్కుతుంటే వీడియోలు తీశాను, ఫొటోస్ తీశాను. మీరు కూడా ఎలా చేసుకున్నారో చిన్న కామెంట్ చేయండి. మా బుజ్జి వినాయకుడు, మా వినాయకుడు ఎలా ఉన్నాడో చెప్పండి. ఓకే అండి. ఉరుకుల పరుగుల జీవితంలో దేవుడు మంచిగా అందరినీ చూడాలనేసి నేను కోరుకుంటున్నానండి. ఓకే అండి, బాయ్ అండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.